నూట ఎనిమిది రౌండ్లు సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో చేయబోతున్నారు. చూడండి, చూస్తానే ఉండండి, మీ జీవితాంతం చూస్తామే, కొంచెం చేయండి. ఎందుకంటే వీళ్ళందరినీ చూసి స్ఫూర్తి పొందండి. కనీసం పన్నెండు నుంచి ఇరవై నాలుగు రౌండ్లు సూర్య నమస్కారాలు చేయండి. ఇదే అందుకని ప్రతిసారి నేను చెప్పేది, ఎప్పుడైతే పన్నెండు నుంచి ఇరవై నాలుగు రౌండ్లు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తారో అద్భుతమైన చేంజెస్. షుగర్ వ్యాధి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్, లేని వాళ్ళకి జీవితంలో రాదు. ఇన్ని ఉపయోగాలు చెప్పి చెప్పి నా కంఠం అయితే పోయింది, ఆ సూర్య భగవానుడికి కూడా విసుకొచ్చింది. మీరు మాత్రం మారొద్దు. రాత్రి పన్నెండింటి దాకా తాగండి, తినండి, పడుకోండి. పొద్దున్నే ఎప్పుడో తొమ్మిదింటికి సూర్యోదయం అయిపోయిన తర్వాత లేవండి. సూర్యుడిని చూడకుండా, సూర్యోదయం సూర్యాస్తమయం చూడకుండా ఆరోగ్యం మీకు కాదు కదా, ఎవ్వడికి రాదు. మీరు సూర్యోదయాన్ని చూడట్లేదు, సూర్యాస్తమయాన్ని చూడట్లేదు, అంతా ఎక్కడ చీకటి గదుల్లో పడి ఉంటున్నారు. మాయ రోగాలు తథ్యం. రానున్న పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవ ఇరవై సంవత్సరాల్లో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటి హాస్పిటల్స్ ఏవి సరిపోవు. మిమ్మల్ని మీ ఇంట్లోనే మీ రూమ్లోనే పెట్టి మూతికి ఒక ఆక్సిజన్ సిలిండర్ పెట్టి ఆ తర్వాత డాక్టర్ గారు మీ ఆస్తులన్నీ దోచుకుంటారు. నమస్కారం.
రైట్.
చాలా సంతోషం చూస్తున్నారు. దాదాపు ఐదు వేల మంది ఉన్నారు. లైక్ షేర్ కామెంటే కాదు నేను కోరుకునేది, లైక్ షేర్ కామెంట్ కూడా కావాలి, మీ సాధన కూడా కావాలి. నమస్కారం.
సబ్స్క్రైబ్.